కోవూరు నియోజకవర్గంలో గ్రూపులు లేవు, ఉండేది ఒకటే గ్రూప్, అది ప్రజా సమస్యలు తీర్చే గ్రూప్. పాత కొత్త నాయకుల సమన్వయంతో ప్రజల సమస్యల పరిష్కారంకు పనిచేయాలి. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కోవూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో అందరూ కలిసికట్టుగా సంతోషంగా ఉన్నారని, ఎలాంటి గ్రూపులు లేవని, ఉండేది ఒక తెలుగుదేశం పార్టీ గ్రూపు, అది చంద్రబాబు నాయుడు గ్రూప్ అని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. సోమవారం బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని పేనుపల్లి, మినకల్లు గ్రామాలలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాలను, అభివృద్ధిని వివరించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో పాత కొత్త నాయకుల కలయికతో కలిసిమెలిసిగా ఉన్నారని, అలాగే ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయాలని అన్నారు. తనకు ప్రతి నాయకుడు, కార్యకర్త ముఖ్యమైన వారేనని, వారితో పాటు ప్రజలు, ప్రజల సమస్యల పరిష్కారం ముఖ్యమని అన్నారు. ఏ నాయకుడు, కార్యకర్త కానీ అలకల వల్ల పనులు జరగవని నాయకులకు, కార్యకర్తలకు సూచించారు. పెనుబల్లి గ్రామంలో నీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నారని సమస్యను తమ దృష్టికి తీసుకురాగా రానున్న 3 నెలల్లో 29 లక్షలతో ఓవర్ హెడ్ ట్యాంకును నిర్మిస్తామని హామీ ఇచ్చారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్లు రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నారని అన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే ప్రజలతో మమేకమయ్యేలా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, తద్వారా ప్రజలతో మమేకమై సమస్యలు తెలుసుకునేందుకు వీలుంటుందని, రానున్న 4 సంవత్సరాలలో ప్రతి సమస్య పరిష్కారం అయ్యేందుకు అవకాశం ఉంటుందన్నారు. అలాగే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందన్నారు. అలాగే ప్రజలకు సమస్యలుంటే నాయకుల దగ్గరికి వెళ్లాలని, కుదరకపోతే తమ దగ్గరికి వస్తే పరిష్కరిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెనుబల్లి, మినకల్లు గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తరపున కోవూరు నియోజకవర్గ ఆడపడుచుగా ప్రతి ఇంటిలో కష్టాన్ని కూడా తన ఇంట్లో కష్టంగా భావించి పేద బడుగు బలహీన వర్గాల సొంత అక్క చెల్లెమ్మల్లాగా ఎవరి కష్టాలున్నా నేను మీకు తోడున్నానని చెప్పి అభయమిస్తూ ప్రతి గడప తొక్కినటువంటి వీర మహిళ అనుకోవచ్చు, గౌరవ శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
కార్యకర్తే అధినేత అని చెప్పి మనకు చెప్తున్నారు తెలుగుదేశం కార్యకర్తలు. నేను ఎలక్షన్ సమయంలో క్యాంపెయినింగ్కి వచ్చినప్పుడు ఈ పెనుబల్లిలో ఎంతో మంది అష్ట కష్టాలు పడి జెండా మోసిన కార్యకర్తలందరూ ఇక్కడ ఉన్నారు. జైళ్ళకి వెళ్ళోళ్ళు ఉన్నారు, తన్నించుకున్న వాళ్ళు ఉన్నారు, తగులు పెట్టించుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళ తల్లులు కూడా వచ్చి నా దగ్గర బాధపడడం జరిగింది. వాళ్ళకి నేను ఆ రోజు మాట కూడా ఇచ్చాను, అమ్మ మీ పిల్లల మీద అధికారంలోకి వస్తే కేసులు తీపిస్తామని. అది డిసెంబర్ వరకు లోకేష్ బాబు టైం ఇచ్చున్నారు. ఏమేం కేసులు ఉన్నాయో అన్నీ కూడా ఆ కేసులన్నీ వచ్చి మీ నాయకులు ఇక్కడ ఉన్నారు, మహేంద్ర వాళ్ళు కానీ, పెంచలన్న కానీ ఉన్నారు. వాళ్ళ దగ్గర ఇస్తే నేను అవి మీరందరూ నవ్వుకోవచ్చు, ఎందుకంటే ఇది నేను వాస్తవం మాట్లాడుతున్నా. పెంచలన్నకి ఏమంటున్నారేందమ్మా, ఆయన అప్పుడు ఆయనే మా మీద కేసులు పెట్టాడు అని మీరు అడగచ్చు నన్ను, అందుకే మీరు నవ్వుతున్నారని కూడా నాకు తెలుసు. కానీ అదే నేను చెప్తున్నాను, ఇప్పుడు మనమందరం ఒకటే. ఇది వరకు సంగతి మర్చిపోండి. ఈరోజు ఏ పల్లెలో కానీ ఎవరు కానీ గ్రూపులు లేవు, తగాదాలు లేవు, అందరూ సామరస్యంగా పనిచేసుకుంటున్నారు. కాబట్టి మనము ఇప్పుడు వచ్చినా ఇంతకు ముందున్న ఈ రోజు వీళ్ళందరూ మీ నాయకులు, మీ వారు మీ ఊరు కోసం పాటుపడే నాయకులు. కాబట్టి ఏ భేషజాలు లేకుండా సామరస్యంగా సమస్య ఉంటే పరిష్కరించుకొని ఏదున్నా ఊరు కోసం నా దగ్గర మీరు మీ ముందు మీ నాయకుల దగ్గరికి అప్రోచ్ కాండి, లేదంటే మండలాధ్యక్షుల దగ్గర అప్రోచ్ కాండి, అది కూడా కాకపోతే నా దగ్గరికి రాండి. కార్యకర్తలు కూడా ఎవ్వరు కానీ ఇప్పుడు వచ్చారు అప్పుడు వచ్చారు అనే మాట వద్దు, అందరూ కలిసి పనిచేయండి. ఎవరు అలగద్దు, ఇంట్లో కూర్చోవద్దు. ఇది నేను మీకు అందరికీ పదే పదే చెప్తున్నాను. అలిగిన దానివల్ల మీరు 5 సంవత్సరాలు మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ అలకతో మీరు ఇంట్లో కూర్చొని మీ పనులు మీరు కష్టపడి జెండా మోసి పార్టీకి ఓటేసి మీరు ఆ హక్కుని ఏ హక్కుతో అయితే నన్ను మీరు అడగగలరో ఆ ఓటు హక్కు మీరు ఆల్రెడీ నాకు వేసేశారు. మీకు పని చేయడానికే నేను మీ దగ్గరకు వస్తున్నాను. కాబట్టి మీరు ఎవరు అలగాల్సిన అవసరం లేదు. నేరుగా నా దగ్గరకు చమ్మా, మేము మీకు ఓటేసాం, మీరు మాకు ఈ పని చేయండి, మేము మీ కార్యకర్తలం, మీకోసం మేము పనిచేసాం అని చెప్పే విధంగా ప్రతి కార్యకర్త కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉండాలని చెప్పి ఏ తెలుగుదేశం తీర ప్రాంతమైన మన కోవూరు కాన్స్టిట్యున్సీకి మీకు అందరికీ తెలుసు, మత్స్యకార వేట నిషేధ సమయంలో మత్స్యకార భరోసా 10,000 నుంచి 20,000 చేయడం జరిగింది. అది కూడా మనం తగు సమయంలో ఇచ్చుకోగలిగాము. అలాగే అన్నిటికన్నా ముఖ్యమైన పథకం మనది తల్లికి వందనం. ఈ తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చి ఒక్క బిడ్డుంటే ఒక్కరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని మనం చెప్పాము. ఈరోజు నలుగురుంటే నలుగురికి కూడా ఇచ్చిన ఇది మనకు కనిపిస్తూ ఉంది. ఆ తల్లుల ముఖంలో ఆనందం, పిల్లల ముఖంలో సంతోషం చూస్తే ఈ తల్లికి వందనం పథకం అనేది ఎంత గొప్పదో. అది ఇచ్చేసి వదిలేకుండా విద్యా రంగంలోనే మన యువ నాయకులు లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రి సంస్కరణలు తీసుకొస్తూ ప్రతి స్కూల్ని సరిగ్గా సరిదిద్దుకుంటూ అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే వాళ్ళకి అన్ని అవసరాలు, నిత్య అవసరాలు అవసరమో అవన్నీ కూడా చేసుకుంటూ ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో మనకి నాణ్యమైన బ్యాగ్లు, బుక్స్ ఇచ్చి మళ్ళా మధ్యాహ్నం సన్న బియ్యంతో పిల్లలకి ఆరోగ్యంగా ఉండాలని భోజనం ఇస్తూ ఈ విద్యా సంస్కరణలు చేసుకుంటూ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని బాటలు వేసుకుంటూ వాళ్ళు ఉన్నత స్థానాల్లో ఉండాలని బాటలు వేసుకుంటూ మనం ముందుకెళ్తున్నందుకు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదే ఎక్కడ చూసినా పడిపోయే అటువంటి గుంటల రోడ్లు గత 5 సంవత్సరాల్లో తట్టడు మట్టడి కూడా వెయ్యని రోడ్లు ఎన్నో ఉన్నాయి. పల్లె పండుగ అనే పేరుతో మనం ఈరోజు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఎన్నో రోడ్లు బాగు చేసుకున్నాం, చేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే మనం వచ్చి 13 నెలలే అయింది, మనకి ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈ 4 సంవత్సరాల్లో కంప్లీట్గా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అయితే ఎక్కడైతే డ్రైనేజీలు కానీ ఎక్కడైతే రోడ్లు కానీ ప్రాబ్లం ఉన్నాయో అవన్నీ తప్పకుండా తీర్చుకుంటాం. అలాగే రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ మనకి 20,000 ప్రతి రైతుకు అందించబోతున్నాం. అదే కాకుండా ఆగస్టు 15వ తేదీ మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ కూడా ఇవ్వబోతున్నారు. అదే టైంలో ఆటో కార్మికులకు కూడా వాళ్ళకి చెప్పిన విధంగా వాళ్ళకి కూడా వాళ్ళకి ఏదైతే మనం మాట చెప్పామో ఇస్తామని చెప్పి అది కూడా ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ రకంగా చూసుకుంటూ పోతే మనం చెప్పిన పథకాలన్నీ 80% వరకు తీర్చుకుంటూ మీ ముందుకు వస్తున్నాం. అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్ర వ్యవస్థని సరిదిద్దుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఓపిగ్గా, ఆయన ఈ వయసులో కూడా ఎంతో కష్టపడి ఇది ఈ ప్రభుత్వం పేద ప్రజలది, పేద ప్రజల కోసం మేము అధికారంలోకి వచ్చాం, ప్రజలకి ఏం కావాలో తెలుసుకొని వాళ్ళ అవసరాలు తీర్చడానికే నాయకులు ఉన్నారు అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా మీ దగ్గరికి పంపించి మీకు ఏమి సమస్యలు ఉన్నాయో కనుక్కోమని 13 నెలలకే పెట్టాం. ఎందుకంటే ఇప్పుడే కనుక్కుంటే ఇంకా మాకు 4 ఏళ్ళు టైం ఉంది, ఈ 4 ఏళ్లలో మీ సమస్యలు తీర్చగలము అని చెప్పి మీకు భరోసా ఇవ్వడానికి, నమ్మకాన్ని మీకు కలిగించడానికే మేము మీ దగ్గరకు వస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా మొహమాటం లేకుండా మీ సమస్యలు ఏంటో చెప్పండి, వాటిని తప్పకుండా తీరుస్తామని చెప్పి కూడా మీ అందరికీ చెప్తున్నాను. మేడం ఇది వద్దు, ఏ నాయకుడైనా నాకు ముఖ్యమే, ఏ కార్యకర్త అయినా నాకు ముఖ్యమే, మీ ఊరు మీ ప్రజల కోసం మీరు అడిగే పనులు నాకు ముఖ్యమే. అందరికన్నా నాయకుల కన్నా నాకు ప్రజలు మోర్ ఇంపార్టెంట్. ప్రజల కోసం పనిచేయండి అందరూ. ఇక్కడ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎటువంటి గ్రూపులు లేవు, ఒకటే గ్రూప్, అది చంద్రబాబు నాయుడు గారి గ్రూపు, తెలుగుదేశం గ్రూపు. సైకిల్ గుర్తుకే మనం అందరం పనిచేస్తున్నాం. ఈ పార్టీని పటిష్టం చేసుకోవడానికి కొత్త పాత కలయికలతో కలిసి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఇంత మంచి వాతావరణంలో ఈ ఊర్లో మీకు జల్ జీవన్ మిషన్ లో భాగంగా పెనుబల్లి పంచాయతీ ప్రజల నీటి అవసరాల కోసం 29.90 లక్షల వ్యయంతో 40 లీటర్ల ఓవర్ హెడ్ ట్యాంకు నిర్మించబోతున్నాం. ఎందుకంటే ఇది మీ పెనుబల్లి గ్రామ ప్రజల కల. దీన్ని తప్పకుండా రాబోయే 3 నెలల్లోనే మీకు కంప్లీట్ చేసి పెనుబల్లి గ్రామస్తులకు అంకితం చేస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా అలాగే కొత్త మినగల్లు నేను ఎలక్షన్ ముందు పెనుబల్లికి వచ్చాను, కానీ ఆ రోజు పెనుబల్లి అంటే నా మైండ్లో ఒకటి నిలబడిపోయింది. కానీ ఈరోజు పెనుబల్లికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న నాయకులందరూ అన్నదమ్ముల్లాగా కలిసి ఈ ఊరు ఎంత ప్రశాంతంగా ఉందో అదే మాదిరి వాళ్ళు కూడా కలిసి మెలిసి పనులు చేయడం అనేది నిజంగా వాళ్ళకి, ఈ గ్రామ నాయకులకి ముందు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా కోసం కలిసి పనిచేస్తున్న ప్రతి నాయకుడికి నేను అండగా ఉంటానని చెప్పి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులు, ఇక్కడ పెనుబల్లి గ్రామ ప్రజలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మనం.